Krupathi creations nallabati to kasepu. యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులు శీర్షికలో ఒక మంచి సూక్తి వింటారు. విందామా మరి? వినండి. ఓటమి కూడా మనకు బాగా ఉపకరిస్తుంది అని గ్రహించండి. ఓటమి కూడా మనకు బాగా ఉప ఉపకరిస్తుంది అని గ్రహించండి. అది జీవిత పురోగతిని చూపిస్తుంది. మరి దేనికి భయం? ముందుకు ఉరకండి. మరి దేనికి భయం? ముందుకు ఉరకండి. జయమైనా అపజయమైనా గెలుపైనా ఓటమైనా ఒక్కటే అని మనసులో నిర్ణయించుకోండి. జయమైనా అపజయమైనా గెలుపైనా ఓటమైనా ఒక్కటే అని మనసులో నిర్ణయించుకోండి. అప్పుడు ఓటమి కూడా మనకు బాగా ఉపకరిస్తుందని గ్రహిస్తాము. వాహ్, ఇదో గొప్ప మానవత్వపు సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.